కాళ్లలో నొప్పి, నరాల వాపు వంటి లక్షణాలతో బాధపడుతున్నారా? వెరికోస్ వెయిన్స్ లో అత్యాధునిక చికిత్స, ఏవిస్ వాస్కులర్ సెంటర్.
నమస్తే. గత టాపిక్లో భార్యా బాధితులు కూడా, అంటే భర్తలకు కూడా తమని తాము కాపాడుకునే వెసులుబాటు ఇండియన్ పీనల్ కోడ్లో ఉన్న సెక్షన్లు కొన్ని వెసులుబాటు కల్పించినాయని చెప్పని విషయాన్ని ప్రేక్షకులు దృష్టి తేవటమే నా చిన్న ప్రయత్నం. కానీ బేసికల్గా భార్యా బాధితులు బహిరంగంగా బయటకు వచ్చి నా భార్య నన్ను తిట్టింది, కొట్టింది అని చెప్పే సందర్భాలు చాలా తక్కువ ఉంటాయి. ఎందుకంటే మగవాళ్ళు పురుష అహంకారం అనుకోనియండి, లేకపోతే సోషల్ స్టిగ్మాకి భయపడి అనుకోనియండి, ఇంట్లో చులకన అయిపోతాం, లేకపోతే బయట ఏమైనా చులకన అయిపోతాం, లేదు రేపు ఏమైనా కేసులు పెట్టామంటే నేను కోర్టులో నుంచోవాల్సి వచ్చినప్పుడు అందరిలో ఇబ్బంది అయిపోతాం అనే ఒక సోషల్ స్టిగ్మాకి భయపడి చాలామంది మగవాళ్ళు బాహటంగా బయటికి రారు. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో మనం అనుకుంటాం భార్యలు మనం ఇబ్బంది పెడుతున్నాం, చేస్తున్నాం అని. ప్రాపర్ బిహేవియర్ లేకుండా, ప్రాపర్ బిహేవియరు, అలాగే భర్త జాయింట్ ఫ్యామిలీ అయితే ముఖ్యంగా భర్త ఉద్యోగానికి వెళ్ళినప్పుడు అత్తామామలతో సరిగ్గా ఉండకుండా వాళ్ళతో కొట్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలా ఫ్యామిలీస్లో ఉన్నాయి. కానీ ఇంటికి వచ్చిన తర్వాత భర్తకి ఈ విషయం తెలిసినా భార్య మీద కనుక అతను ఏదన్నా అరవటమో చర్య తీసుకుంటే she is capable enough to convert into other way around. మనం ఏదో విషయాలు ఎందుకు నువ్వు మా అమ్మ నాన్నతో ఇలా ఉన్నావు, ఎందుకు వాళ్ళని పట్టించుకోలేదు అంటే ఈ మినిట్లో బాగానే ఉంటుంది. తర్వాత again there is every likelihood of change over the situation. So అందుకే నాకు అర్థమైన అనుభవం ఉన్నంత వరకు ఎప్పుడైనా భార్యా బాధితులు కూడా అంటే చిన్న చిన్న కొట్లాట్లు వగైరాలు అవుతూ ఉంటాయి. అలాగే చిన్న చిన్న ఇంజూరీస్ వాళ్ళు మన మీద పడి కొట్టే సందర్భాలు చాలా ఉంటాయి. చాలామంది చెప్పుకోరు. ఆడవాళ్ళు కూడా మన మీద తిరగబడి మన కొట్టలేది, వాళ్ళకున్న గోళ్లతో రక్కేది, రకరకాల వికృత చేష్టలు మగవాళ్ళ మీద చేస్తూ ఉంటారు. So three twenty three I P C పెట్టండి, ఇంజురీస్, ఈ గాయాలు ఇవన్నీ ఆమె చేసింది, ఆమె వల్లే అయింది. అలాగే criminal intimidation five not six, నన్ను బెదిరిస్తున్నది. కొంతమంది ఆడవాళ్ళు నువ్వు నన్ను ఏమన్నా అన్నావంటే నేను తాగి చచ్చిపోయి నీ పేరు పెడతాను. క్రిమినల్ ఇంటిమిడేషన్ అంటే మనల్ని భయభ్రాంతులు చేయటం. అలాగే ఎక్స్టార్షన్, నాకు కావాల్సిన కనుక నువ్వేమి ఇవ్వకపోతే అంటే నా డిమాండ్స్.
నేను నీ మీద కేసులు పెడతాను, మీ వాళ్ళ మీద కేసులు పెడతాను అంటే మనిషిని భయభ్రాంతులు చేయటం. Five nought six is very clean section. ఎప్పుడైతే భార్యల మంది అంటే భర్తల్ని భయభ్రాంతులు చేస్తున్నారో, you can also give a complaint, you can also give a complaint. అంటే I believe in one principle, unless and until we set the law into motion, things will not settle down. Issues settle అవ్వాలంటే may not be immediately, it may take its own course of time to settle the issue. Even then let us try today itself. Once you try over a period of time, definitely that kind of issues will have its legal sanctity. ఒకసారి లీగల్ శాంటిటీ వచ్చినాయంటే కొన్ని మిస్చీఫ్స్కి జనాలు కూడా భయపడతారు. ఇప్పుడు ఓన్లీ వన్ సైడెడ్ నడుస్తున్నది. All the legal aspects are in favour of women. కాబట్టి కొన్ని కొన్ని సందర్భాల్లో దీన్ని మిస్యూజ్ చేసుకునే సందర్భాలు చాలా ఉన్నాయి. నేను గతంలో చాలాసార్లు చెప్పాను, not even five percent conviction rate in four ninety eight cases. కేసులు పెడతారు, బాగానే ఉంది. So again it will continue in the court not less than two to three years. అలాగే డొమెస్టిక్ వైలెన్స్ పెడతారు, సెక్షన్ త్రీ చెప్పింది, చట్టం చాలా క్లియర్గా ఉంది, బట్ సాక్ష్యాలు కావాలి కోర్టుకి. నేను చాలాసార్లు చెప్పాను, మీరు మ్యాజిస్ట్రేట్ దగ్గరికి వెళ్ళి నేను మర్డర్ చేశానని చెప్పినా it takes its own course of time to decide the matter on merits. కానీ అలా కేసులు కనుక భర్త భార్య మీద పెడితే సో ఏ రకమైన రిలీఫు చట్టాలు లేవు. కాబట్టి ఐపీసీలో ఉన్న ఈ three twenty three, five nought six extortion మన భయభ్రాంతులు చేస్తుంది. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో వీళ్ళ బిహేవియర్ కూడా, అంటే చీటింగ్ అంటే ఎగ్జాక్ట్లీ చీటింగ్ కాదు, మిస్రిప్రజెంటేషన్ మిస్రిప్రజెంటేషన్ చేసే పాసిబిలిటీస్ కూడా భార్యలు చాలాసార్లు చేసే సందర్భాలు ఉంటాయి. బట్ ఎవరో ఒకళ్ళు ధైర్యం చేసి నాకు ఇలా అన్యాయం జరిగింది, నా భార్య ఇలా బిహేవ్ చేస్తున్నది, ప్రాపర్గా లేదు, there is some disorder. ఎంతమంది భర్తలు భార్య ప్రాపర్గా బిహేవ్ చేయకపోతే, ఆమె బిహేవియర్ అబ్నార్మల్గా ఉంది అనుకున్నప్పుడు మెడికల్ టెస్ట్ తీసుకెళ్లారు చెప్పండి. అరుచుకోవచ్చు, నార్మల్గా అరుచుకోవటం వేరు, ఒక హిస్టీరియా వచ్చినట్టు కొంతమంది ఆడవాళ్ళు బిహేవ్ చేస్తారు. ఆ హిస్టీరిక్ యాక్టివిటీస్ వచ్చినప్పుడు ఏదో చాలా పరిధులు దాటి మాట్లాడటం చేయటం జరుగుతూ ఉంది. బట్ ఎంతమంది ఈరోజు వరకు what are the reasons for her such behaviour అనే ఆస్పెక్ట్స్ మీద వర్కౌట్ చేశారు అంటే, జనరల్గా మేము చెప్పాం కదా, మగవాడికి ఉన్న సోషల్ స్టిగ్మా వల్ల అలాంటి చర్యలు తీసుకోవటానికి కొంత హెసిటేట్ చేస్తాడు. కాబట్టి my suggestion to the viewers, మనం కూడా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నప్పుడు, మనం కూడా మెంటల్ టార్చర్ ఫేస్ చేస్తున్నప్పుడు, cruelty is not at all confined to only women. The cruelty, the sense either physical cruelty or mental cruelty is also applicable to men. అదే ఈ క్రూయాలిటీ అనే ఆస్పెక్ట్స్లో నలుగురిలో అతను ఇన్సల్ట్ చేసినా, అతని క్యారెక్టర్ గురించి మాట్లాడినా, అతని బయలాజికల్ ఆస్పెక్ట్స్ గురించి క్వశ్చన్ చేసినా, those are the grounds for getting divorce under cruelty అని చాలా స్పష్టంగా న్యాయస్థానాల తీర్పులు ఉన్నాయి. సో న్యాయస్థానాల తీర్పులు ఇంత స్పష్టంగా ఉన్నప్పుడు ఆమె చేసే, అంటే భార్య చేసే పనులు కూడా క్రూయాలిటీ కింద వస్తాయని మనం ఎందుకు కోర్టుకు వెళ్ళి కంప్లైంట్ ఇవ్వకూడదు? అంటే దీని ఉద్దేశం ఏంటంటే, ఇలా చెప్పటంలో కొంతవరకైనా ఈ ఇంటర్నల్ హెరాస్మెంట్ తగ్గుతుంది. కేసులు మొత్తం చూస్తే వాళ్ళు హెరాస్ చేశారు, వీళ్ళు హెరాస్ చేశారు అని చెప్పి మగ భర్తల గురించి తప్పితే what about the harassment committing by wives against her husbands అనేది లేదు. So let us make an attempt. ఎప్పుడైతే మనం పరిధులు దాటి భరించలేని పరిస్థితిలో ఉన్నామో, ఓకే డైవర్స్ వేసుకుంటారు క్రూయాలిటీ కింద, అది okay, but what about the punishment? Divorce is not the punishment. ఇప్పుడు మీరు తీసుకు మీరు వదిలించుకుంటే రేపు ఇంకోటి ఆమెను పెళ్లి చేసుకుంటాడు, again he will carry the nuisance. అలా కాదు, you have to take corrective steps. So corrective steps చేసినప్పుడు వాళ్ళకి ఆ భయం ఉంటుంది. I'm not talking about all the women, the women who are mostly and particularly the main activity, their more main, main focus is harassing their husbands. Sometimes on the instigation of their parents, that is another unfortunate thing. On the instigation of the parents, these women are harassing their husband and his family members. So ఎప్పుడైతే కాపురాలు కంఫర్టబుల్గా ఉండాలో ఒకళ్ళే ఫేస్ చేయరు. ఇప్పుడు కొట్లాట జరిగినప్పుడు there is action and reaction. ఆ రెండు లేనప్పుడు కంప్లైంట్ ఎందుకు అవుతుందండి? ఫోర్ నైంటీ ఎయిటే వస్తుంది, ఏదో అడుగుతూ ఉంటారు. అందుకే గతంలో మీకు చెప్పాను, మెయింటెనెన్స్ కేసులు వేసేటప్పుడు కంపల్సరీగా అసెట్స్ అండ్ లైబిలిటీస్ ఆ లిస్టు మీరు ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ కోర్టు ముందు ఫైల్ చేయాలని సుప్రీంకోర్టు మార్గదర్శకాలు వచ్చినాయి. అలాగే ఎలిగేషన్స్ రాస్తూ ఉంటారు. ఎప్పుడైతే మీరు లిస్టు ఫైల్ చేశారో వేసిన ఎలిగేషన్స్కి సబ్స్టాన్షియల్గా ఉన్నాయా లేదా కోర్టు డిసైడ్ చేస్తుంది. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నన్నేదో బెంజ్ కారు కొనమన్నాడు అని చెప్పని అడిగితే how it is possible? I know very well about my wife's financial capacity and my wife's family financial capacity. నేను ఎలా అడుగుతాను అంటే అట్లీస్ట్ ట్రూత్కి దగ్గరగా ఉండాలి. What I'm to convey to the viewers, me allegations నమ్మశక్యంగా ఉండాలి. చాలామంది చెప్తారు, నన్ను ఇంట్లో కుక్కలాగా చూస్తాడు, బెల్ట్తో బ్లాక్ అండ్ బ్లూ కొట్టేవాడు, అది చేసేవాడు, ఇది చేసేవాడు. ఓకే, అలా జరిగినాయి.
మీకు అలా జరిగినప్పుడు మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి సర్టిఫికేట్ తీసుకున్నారా? లేకపోతే అవన్నీ ఫోటోలు తీసి ఏమన్నా పెట్టారా? టుమారో టు ఎస్టాబ్లిష్. బాగా గుర్తుపెట్టుకోండి ప్రేక్షకులు, మీరు ఏమి ఎలిగేషన్స్ రాస్తున్నారో మీరు ఆలోచించుకోండి. చాలా చోట్ల రాస్తారు స్టాండర్డ్ వర్డింగ్స్, అందుకే దీన్ని ఆమ్నిబస్ ఎలిగేషన్స్ అన్నారు. ఈ ఆమ్నిబస్ ఎలిగేషన్స్ రాస్తుంటారు, నన్ను లెఫ్ట్ లెగ్ కొట్టేవాడు, తిండి పెట్టేవాడు కాదు, పని మనిషిలాగా ఇంటిని చాకరీ చేసేవాడు. మన ఇంట్లో మన పని చేసుకుంటే మీరు పని మనిషి ఎట్లా మీ ఇంట్లో మీరు మీరు చేయలేదా? యాజ్ ఏ డాటర్ మీ ఇంట్లో మీరు చేయలేదా? అంటే అత్తింటికి వచ్చేటికి just because house change over అయ్యేటప్పటికి, హస్బెండ్ వచ్చేటప్పటికి మీ ప్రయారిటీస్ మారిపోతాయి. Where is the justification? So మన ఇంట్లో మనం ఎలా ఉన్నామో మన అత్తగారి ఇంట్లో కూడా అలా ఉన్నాం. ఓకే, కొంచెం ఎక్కువ ఇబ్బందిగా అనిపించింది అనుకుందాం. You can very well discuss with your husband as well as your in-laws. So filing cases is not at all a solution for any issue. But ప్రేక్షకులు గమనించండి, రెండు విషయాలు ఈ కార్యక్రమంలో చెప్పదలుచుకున్నాను. కొంతకాలం ఫ్యామిలీని మెయింటైన్ చేసి తర్వాత కొన్ని ఆరోగ్య రీత్యాను అదర్ రీజన్స్ వల్ల husband is not in a position to maintain the family, whereas during that time wife is capable enough to maintain the family అన్నప్పుడు let wife maintain the family, let the husband claims maintenance from her. Number two aspect, గొడవలు అయినప్పుడు భార్య మన మీద కేసులు వేయటం కాదు, మనం కూడా ఇలాంటి ఇన్కన్వీనియన్స్ భార్య నుంచి ఫేస్ చేసినప్పుడు let us also file a complaint. చూద్దాం, ఏం కాదు, జనాలు నవ్వుకుంటే నవ్వుకోనివ్వండి, వాడు పెళ్ళాం కొట్టిందని కంప్లైంట్ ఇచ్చాట్రా, వాడు పెళ్ళాం కొట్టిందని కోర్టుకు వెళ్ళాడు అనుకుంటే అనుకోనివ్వండి, పడ్డవాడికి తెలుస్తుంది ఆ బాధ. ఒకసారి ఎవరైనా కనుక ఇలాంటి కంప్లైంట్స్ భార్యల మీద కూడా ఇవ్వటం జరిగితే wives also should careful in their activities. అమ్మో ఇదేదో కంప్లైంట్లు ఇచ్చేట్టున్నారు మన మీద, మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే checks and balances for both wife and husband, not only husband, wife also equally responsible to maintain checks and balances in the family relationship. కాబట్టి let us try, కోర్టులు ఎలాంటి వర్డిక్ట్ ఇస్తాయో we will wait and see. So maintenance గురించి భర్తలు కూడా వేసుకునే వెసులుబాటు ఉంది. When they are capable enough to prove they are incapable, whereas wife is capable enough to maintain the family అన్నప్పుడు ఉంది. అలాగే హెరాస్మెంట్ భార్యలు తట్టుకోలేనప్పుడు కూడా let the husbands file a complaints against the wife. Let us see how law will take care its own course of time అనేది అట్లీస్ట్ కొంత ఇష్యూ సెటిల్ అవుతుంది. అంటే ఈరోజు వరకు హెరాస్మెంట్ కేసులు అన్ని వన్ సైడెడ్ అవుతున్నాయి, అల్టిమేట్ కావట్లే. ఎప్పుడైతే ఈ కంప్లైంట్లు పెట్టడం జరిగిందో మళ్ళీ వీళ్ళు వాళ్ళ ఎంప్లాయర్కి ఇన్ఫార్మ్ చేయటం, అలాగే అతను ఫ్యామిలీ మెంబర్స్ అయితే, అంటే వాళ్ళ తమ్ముడో వైఫ్ అండ్ హస్బెండ్ అనుకోండి, ఆ కేసులు ఇన్వాల్వ్ అయినప్పుడు క్రిమినల్ కేసులు పెట్టడం, ఉత్తరోత్తర ఎంప్లాయ్మెంట్కి వెళ్ళినప్పుడు నీ మీద క్రిమినల్ కేసులు ఏమన్నా ఉంటాయా, ఏమైనా ఉన్నాయని రాయటం, ఈ న్యూసెన్స్ అంతా మనం ఫేస్ చేస్తున్నాం. Let this kind of harassment and situation also will face by the women fraternity, then definitely there is every likelihood of filing or reduction of false cases. Namaste.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.